హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్పూర్వకంగా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. Money Mantra 2 episode 116. ఒక పసిపాప నవ్వు చూసినప్పుడు, ఒక అందమైన పువ్వుని చూసినప్పుడు మీలో ఎలాంటి భావన కలుగుతుంది? ఆస్వాదించాలనే భావన కలుగుతుందా? లేదా స్పందన లేని స్థితి ఏర్పడుతుందా? ఎలాంటి స్పందన లేనప్పుడు మీరు ఇక్కడ జీవించడానికి అర్హులు కారు. ఒక అందాన్ని చూసినప్పుడు మీలో కలిగే భావన మీలో కోరికలు కలిగించినప్పుడే మీరు దానికై చేసే ప్రయత్నంలో మీకు కావాల్సినవి పొందడానికి ఊహలు బయలుదేరుతాయి. ఆ ఊహలు తీవ్రతను పొందినప్పుడే మీరు కావాల్సినవన్నీ సృష్టించుకోగలుగుతారు. అంటే మీలో కలిగే కోరిక భావన శక్తిగా మారి అనంతత్వంలో ప్రయాణించి మీకు చేరుకోవడానికి దోహదపడుతుంది. మీరు ఒక శిలార ప్రవర్తించినంత మట్టుకు కావాల్సిన వాటితో మమేకమవ్వలేరు. అంటే మీరు పొందాలనుకునే వాటికి ముందుగా మీలో స్పందన జన్మించే అంటే మీరు పొందాలనుకునే వాటికి ముందుగా మీలో స్పందన జనించినప్పుడే మీలో అనేక రసాయనాలు ఉత్పన్నమై వాటిపై ప్రయాణం సాగుతుంది. కాబట్టి స్పందనతో కూడిన మనస్సే ఏదైనా పొందుతుందనేది సత్యం. వీలైనంత అన్నిటినీ ఆస్వాదించే ప్రయత్నం చేయండి. దానికై ముందుగా డబ్బు సంపాదనను సృష్టించుకోండి. మీరు పొందాలనుకునే ప్రతి దానికి డబ్బుతో ముడి పట్టండి. మీకు తెలియకుండానే మీరు ధనవంతులుగా మారుతారు. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? ఒక పసిపాపని నవ్వు చూసినప్పుడు, ఒక అందమైన పువ్వుని చూసినప్పుడు మీకు ఎలాంటి భావన కలుగుతుంది కదా? సో మీరు అలాగే మీరు అనుకున్న గోల్ని సాధించినప్పుడు, మీరు ధనవంతులుగా అయినప్పుడు, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు సంపాదించినప్పుడు, నీకేం కావాలంటే అది నీకు దొరికినప్పుడు అది ఇంకెంత సంతోషం దొరుకుతుంది. సో ఇది అన్నిటికీ నీ కారణమైనది మన సబ్జెక్ట్లో డబ్బే. సో కేవలం డబ్బు, సంపద, ఐశ్వర్యం మీదనే మీకు ఉండాలి. ఇది తప్ప నీకు వేరేది ఉండకూడదు. ఆస్వాదించాలని స్పందన లేనప్పుడు మీరు ఇక్కడ జీవించడానికి అర్హులు కారు. సో నీకు కావాల్సినది ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రతి దానికి స్వీకరించాలి. అర్థమైందా? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.